క్రమశిక్షణ చర్యలపై ఆర్టీసీ కీలక ఆదేశాలు. ఆర్టీసీ ఉద్యోగులపై క్రమశిక్షణ ఉల్లంఘన విషయంలో తీసుకునే చర్యలన్నీ వన్ మనకి చూసుకున్నట్లు ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ను అనుసరించే ఉండాలని ఆర్టీసీ యాజమాన్యం ఆదేశించింది. ఉద్యోగుల తప్పులు ఉల్లంఘనకు వీటికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో పేర్కొంటూ రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటిన యాజమాన్యం సర్క్యులర్ జారీ చేసింది. కానీ ప్రస్తుతం డిపో మేనేజర్లు, రీజనల్ మేనేజర్లు ఎవరికి వచ్చినట్లు వాళ్ళు చిన్న తప్పులకు సైతం కఠిన చర్యలు తీసుకుంటున్నారని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తూ ఉన్నాయి. ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అమలు చేయాలని పట్టుబడుతూ ఉన్నాయి. మూడు రోజుల కిందట యుఎన్ ఎన్ఎంయుఏ నేతలతో ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కమిటీ సమావేశం జరిగింది. ఇందులో ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అమలుకు కింది స్థాయి అధి అక్కడ అధికారులను ఆదేశించాలని పట్టుబట్టారు. ఇది జరిగిన రెండు రోజులకే యాజమాన్యం తన ఆదేశాలు జారీ చేసింది. ఆర్టీసీ ఉద్యోగులంతా కూడా ప్రభుత్వంలో ప్రజా రవాణా శాఖ ఉద్యోగులు కావడంతో వారిపై జీవో డెబ్బై డెబ్బై ఒకటి ప్రకారం అభియోగాలు నమోదు చేస్తారు. చర్యలు మాత్రం ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ను అనుసరించి తీసుకుంటారు. ఇదే ఆదేశాలపై అన్ని డిపోల వద్ద కూడా గేట్ మీటింగ్స్ అయితే ఏర్పాటు చేసి ఉద్యోగులను అయితే వివరించాలని చెప్పేసి ఇక్కడ ఎన్ఎం ఎన్ఎంయుఏ అయితే అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే కోరడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మొత్తం యాభై వేల మంది ఉద్యోగులకు సంబంధించి క్రమశిక్షణ చర్యలకు సంబంధించి ఈ విధంగా ఆదేశాలు అయితే వచ్చినాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.